తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
విశాఖ జిల్లా మధురవాడలో ఫోటోగ్రాఫర్ దారుణ హత్య కలకలం రేపింది. ప్రీ వెడ్డింగ్ షూట్ ఉందంటూ పిలిచి హతమార్చిన హంతకుడు కూడా ఒక ఫోటోగ్రాఫర్ అవ్వడం విశేషం. వివరాల్లోకి వెళ్తే విశాఖ జిల్లా మధురవాడలో దారుణం చోటు చేసుకుంది. మధురవాడకు చెందిన సాయి అనే ఫోటోగ్రాఫర్ ఆన్లైన్ ఈవెంట్స్ చేస్తూ ఉండేవాడు. 10 రోజుల క్రితం షణ్ముఖ్ అనే యువకుడు ఆన్లైన్ బుకింగ్ పేరుతో పరిచయం అయ్యాడు. ఫిబ్రవరి 26న ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ ఉన్నది అంటూ ఆ షూట్ మనం తీస్తే మనకు సినిమాల్లో ఆఫర్స్ కూడా వస్తాయి అంటూ మాయమాటలు చెప్పాడు. నిజమే అని నమ్మిన సాయి విశాఖ నుంచి ట్రైన్లో రాజమండ్రికి బయలుదేరాడు. అక్కడ కిరాయికి తీసుకొని షణ్ముఖ్ సాయిని రిసీవ్ చేసుకొని ఓ కారు రావులపాలెం పరిసర ప్రాంతాల్లోకి తీసుకువెళ్ళగా దీంతో అనుమానం వచ్చిన సాయి వారు వచ్చిన కారు ఫోటోను మరియు షణ్ముఖ్ యొక్క నెంబర్ను వాళ్ళ అమ్మకి మెసేజ్ పంపించాడు. కొద్ది సమయం తర్వాత నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, నేను షూట్కు వచ్చాను, నా ఫోన్ కలవకపోతే ఈ నెంబర్కు కాల్ చేయండి అంటూ తల్లితో చివరిసారిగా మాట్లాడాడు. తల్లి సరే అని సమాధానమిచ్చింది. ఆ తర్వాత ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ కావడంతో సాయి తల్లి కంగారు పడి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చింది. వెంటనే విచారణ మొదలుపెట్టిన పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. షణ్ముఖ్ రావులపాలెంలో ఉన్నట్లుగా గుర్తించారు. ఈ నెల 1న పోలీసులు సాయి తల్లిదండ్రులతో కలిసి రావులపాలెం షణ్ముఖ్ ఇంటికి వెళ్ళగా అప్పటికే షణ్ముఖ్ పరారీలో ఉన్నాడు. షణ్ముఖ్ తల్లిదండ్రులను విచారించగా సాయి కెమెరాలు బయటపడ్డాయి. షణ్ముఖ్ తండ్రిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. షణ్ముఖ్ ఫోన్ను ట్రేస్ చేయగా అన్నవరంలో ఉన్నట్లు తెలుసుకొని వెళ్ళగా అంతలోపే షణ్ముఖ్ పారిపోయాడు. ఇంకో కీలక ఆధారాన్ని సేకరించిన పోలీసులు షణ్ముఖ్ ఒక అమ్మాయితో పరిచయం ఉందని తెలుసుకొని ఆ అమ్మాయి ఫేస్బుక్ నుంచి షణ్ముఖ్కు మెసేజ్ చేయగా దానికి షణ్ముఖ్ స్పందించాడు. లొకేషన్ ఆధారంగా ట్రేస్ చేసి షణ్ముఖ్ని పట్టుకున్నారు. అనంతరం షణ్ముఖ్ను విచారించగా సాయి కెమెరాస్ పైన మోహంతోనే తనను చంపాను అని, శవాన్ని ఇసుకలో కప్పెట్టానని షణ్ముఖ్ చెప్పాడు. కెమెరా విలువ 15 లక్షలు ఉంటుందని, వాటి కోసమే తనను చంపేశానని షణ్ముఖ్ విచారణలో తెలిపినట్లు పోలీసులు చెప్పారు.